Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు గోకులాష్టమి, కృష్ణాష్టమి, కృష్ణుని జన్మదినం. రేపటి రోజున శ్రీకృష్ణ భగవానుని జన్మదినోత్సవాన్ని ప్రతి ఒక్కరి ఇళ్లలో అందరం కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ చక్కగా జరుపుకుంటూ ఉంటాం. ఎలా జరుపుకున్నా సరే, ఎంత ఆడంబరంగా జరుపుకున్నా సరే, కృష్ణుణ్ణి భక్తితో ఆ శ్రీకృష్ణ భగవానుని జన్మదినం మనం భక్తితో జరుపుకున్నప్పుడు ఆయన పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. బాబాగారు సమాధి చెందకముందు షిరిడీలో కృష్ణాష్టమి ఉత్సవాలు కూడా జరిపేవారు, శ్రీరామనవమి ఉత్సవాలు కూడా జరిపేవారు. అంటే కృష్ణుణ్ణి బాబాగారు కూడా ఎంతగానో ఆరాధించేవారన్నమాట. ఆ శ్రీకృష్ణ అష్టమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఆకు అనే దానిపైన మీరు రాసినట్లయితే మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. మీ ఎలాంటి కోరికైనా తీరుతుందండి. చాలా పవర్ఫుల్ అయిన ఆకు. అసలు ఎంత పవర్ఫుల్ అంటే ఆ ఆకు పైన ఈ యొక్క మంత్రాన్ని మీరు రాసినప్పుడు మీకు సర్వం లభిస్తాయి. మీకు ఏ కోరిక మీరు శ్రీకృష్ణ భగవానుడి దగ్గర పెట్టినా కూడా తప్పకుండా ఆ కోరిక అనేది సిద్ధిస్తుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఏ ఆకుపైన రాసుకోవాలి, ఎప్పుడు ఎలా రాసుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. శ్రీకృష్ణ భగవానుడు మనకు లోక నాయకుడు. సాక్షాత్ ఆ విష్ణు భగవానుని 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ అవతారంలో శ్రీకృష్ణ భగవానుడు మనకు మానవాళికి ఎన్నో సందేశాలు, ఎన్నో మంచి విషయాలు కూడా మనకు తెలుపున్నారు. కాబట్టి అంత పవిత్రమైన జన్మదినం శ్రీకృష్ణ జన్మదినం మనకు శనివారం రావటం ఒక విశేషం. ఇలాంటి రోజున ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఒక 2 వీడియోలు మన పవిత్ర టాక్స్ అనే ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అవి కూడా చూడండి, తప్పకుండా పాటించండి. మీ కష్టాల నుంచి బయటపడండి. ఆ శ్రీకృష్ణ పరమాత్మని అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. ఈరోజు మన sai palukulu ఛానల్లో ఒక మంచి మంత్రాన్ని, ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. మీ ఎలాంటి కోరికైనా సరే ఆ భగవానుడు మనకు తీరుస్తాడు. మన బాబాగారి దయ వల్ల మన బాబాగారి రూపంలో ఈరోజు ఈ యొక్క శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా ఈ మంత్రం మీ చెవిన పడుతుంది. ఈ ఆకుపైన మీరు రాసుకోవాలి అని మీకు కంట పడింది అంటే మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవ్వరూ ఉండరు.
ఇక ఆ ఆకు ఏంటి అంటే మర్రి ఆకు. మర్రి ఆకు, ఈ మర్రి ఆకులోనే శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడు. మనకు చాలా ఫొటోస్లో కూడా చూస్తూ ఉంటాం, మర్రి ఆకులో ఉంటారన్నమాట. అంత పవిత్రమైన ఆ మర్రి ఆకులో ఉండటానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా. ఆ కారణం ఏంటి అంటే, మర్రి ఆకు అనేది మీరు చూస్తే అది చాలా వాటర్ కంటెంట్ ఉన్నట్టు చాలా థిక్గా ఉంటుంది. అది చెట్టు పైనుంచి రాలి పడినా కూడా అది గబుక్కును వాడదన్నమాట. పండిపోయి వాడిపోయి కింద పడ్డా కూడా కొద్ది రోజులైనా కూడా అది ఎండిపోవటం అనేది చాలా రోజులకి జరుగుతుంది. ఎక్కువ రోజులు ఆ యొక్క ఆకు తత్వం అనేది కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టుంటుందన్నమాట. కాబట్టి ఈ మర్రి ఆకులో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు కాబట్టి ఈ మర్రి ఆకు ఒక్క ఆకు దొరికినా చాలండి మీకు. ఈ ఒక్క ఆకు దొరికినా కూడా మీరు చాలా లక్ అని చెప్పవచ్చు. మీ ఎలాంటి తీరని కోరిక కూడా తీరుతుందని చెప్పచ్చు. ఈ యొక్క ఆకు పైన చక్కగా ఒక్క ఆకు దొరికితే మీరు చక్కగా వాష్ చేసి గ్రీన్ కలర్ పెన్ అయినా రెడ్ ఏ పెన్నుతో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆ యొక్క మర్రి ఆకు పైన రాయాలి. బ్యానియన్ ట్రీ అంటారు కదా, ఆ బ్యానియన్ ట్రీయే మర్రి చెట్టు. ఈ బ్యానియన్ ట్రీ మనకు చాలా ఊర్లలో ఉంటుందన్నమాట. అంటే మర్రి విత్తనం చాలా చిన్నది, కానీ ఆ చెట్టు అనేది కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది, ఎంతోమందికి నీడనిస్తుంది. కాబట్టి ఊర్లలో చూస్తే ప్రతి ఒక్క ఊరి చివర ఈ మర్రి చెట్టు ఉంటుంది. రచ్చబండ అనేది చాలామంది కూర్చొని మాట్లాడుకుంటూ, అప్పట్లో ఏంటంటే అక్కడక్కడ మర్రి చెట్ల కింద కూర్చొని నడిచి వెళ్ళేవాళ్ళు కదా. అంటే బస్సులు అలాంటివి ఏమీ లేనప్పుడు ఈ మర్రి చెట్ల కిందే కూర్చొని సేద తీర్చుకునేవారు అన్నమాట. అంటే ఒక ఊరి నుంచి ఒక ఊరికి వలస వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు అలసటగా ఉంటే ఈ మర్రి చెట్టు కింద సేద తీర్చుకునేవాళ్ళు అన్నమాట. అది కొద్ది రోజులుగా కాలక్షేపానికి అలా ఎంతో నీడనిచ్చే ఒక చెట్టు. ఆవులు, పక్షులు అన్నీ కూడా, ఈ మనుషులు అందరూ కూడా ఈ చెట్టు కింద సేద తీరుతూ ఉంటారు. చల్లటి గాలి, ఆ ఊడలు చాలా అందంగా కూడా ఉంటుంది కదా మర్రి చెట్టు. ఈ యొక్క మర్రి ఆకు అనేది ఒక్కటి దొరికితే చాలండి. ఈ ఆకుపైన ఈ మంత్రం రాయాలి. ఇక ఏ మంత్రం అంటే సర్వం కృష్ణార్పణం, సర్వం కృష్ణార్పణం, సర్వం కృష్ణార్పణం అనే ఒక్క మంత్రాన్ని మీరు ఆ యొక్క మర్రి ఆకుపైన రాయండి. రాసి మీరు వీలైనన్ని సార్లు తలుచుకోండి, శ్రీకృష్ణ భగవానుని వీలైనన్ని సార్లు తలుచుకోండి. ఈ ఆకు మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు, సేఫ్ అయిన ఒక సెల్ఫ్లో పెట్టుకోవచ్చు, మీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదా పూజ గదిలో పెట్టుకోవచ్చు. రేపటి రోజున మీరు పూజ చేసేటప్పుడు ఈ మర్రి ఆకులో రాసి పూజలో కూడా పెట్టుకుని దాన్ని మీ బీరువాలో పెట్టుకున్నా కూడా తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. అది డబ్బు పరంగా అయినా మరి ఏ ఇతర కోరికలైనా కూడా తప్పకుండా తీరుతుంది. సర్వం కృష్ణార్పణం, అన్నీ కృష్ణుడికే సమర్పణం అని ఒక అర్థం అన్నమాట.
అన్నీ కృష్ణ భగవానుని ఆజ్ఞ లేనిదే జరగదు, కృష్ణ భగవానునికి అన్నీ అనే ఒక అర్థం వచ్చే సర్వం కృష్ణార్పణం అని ఒక మంత్రాన్ని మీరు మర్రి ఆకు పైన రాసి వీలైనన్ని సార్లు తలుచుకోండి. అదేవిధంగా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని శ్రీకృష్ణ భగవాను దగ్గర రేపు కృష్ణ జన్మదినం రోజున మీరు పెట్టండి, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. మన బాబాగారి దయ వల్ల, మీ ఇష్టదైవం కులదైవం మన బాబాగారి దయ వల్ల శ్రీకృష్ణ పరమాత్ముడు మీ కోరిక అనేది తప్పకుండా తీరుస్తాడు. సర్వం కృష్ణార్పణం చాలా సింపుల్ అయిన మంత్రం, అంతే పవర్ఫుల్ అయిన మంత్రం. మనం ఈ కృష్ణాష్టమికనే కాదండి, ప్రతిరోజు కూడా ఏదైనా సరే మనం ఫస్ట్ అన్నం తినేటప్పుడు కూడా చేతిలో పట్టుకొని ఒక్కసారి మనసులోనే సర్వం కృష్ణార్పణం అని తర్వాత తిన్నప్పుడు మనకు కృష్ణుడికి నైవేద్యం పెట్టినట్లే ఫస్ట్ అన్నం పెట్టిన అట్లాగా కూడా చెప్తారు. ప్రతిసారి నీళ్ళు తాగేటప్పుడు కూడా మీకు గుర్తుంటే అలా చెప్పుకోవచ్చు. చాలా మంచి మీకు జరుగుతుందన్నమాట. ఆ దైవ శక్తి అనేది పరిపూర్ణంగా మీకుంటుంది. చాలా సులభమైన, చాలా సింపుల్ అయిన చిన్న మంత్రమే, కానీ మహాశక్తివంతమైన మంత్రం. ఈరోజు మన sai palukula ద్వారా మీకు బాబాగారు ఈ యొక్క మంత్రాన్ని అందిస్తున్నారు. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ మంత్రాన్ని మీరు మర్రి ఆకు పైన రాసుకోవాలి అని మీరు విన్నారు అంటేనే మీరు అదృష్టవంతులు. ఎలాగైనా సరే ఈ ఒక్క ఆకు అనేది మీరు సంపాదించండి. ఏదో ఒక చెట్టుకి లేదా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎక్కడో ఒకటి ఒక సైడ్లోనే ఎక్కడో ఒకటి ఉంటుంది, కొంచెం వెతికి ఈ మర్రి ఆకును ఒకే ఒక్క ఆకును సంపాదించుకోండి. మీ పూజలో పెట్టుకోండి, లేదా పూజలో పెట్టుకొని వాళ్ళు నార్మల్గా రాసి పూజ గదిలో పెట్టుకోండి, లేకపోతే మీ బ్యాగ్ సెల్ఫ్లో పెట్టుకొని మనస్ఫూర్తిగా ఆ కృష్ణ భగవాను వేడుకోండి. మీ కోరిక తప్పకుండా తీరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై శ్రీకృష్ణ.